Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు వీడియో వచ్చి వెజిటేబుల్ రైస్. ఈ వెజిటేబుల్ రైస్ని ఫంక్షన్లలో కానీ పెళ్ళిళ్ళల్లో కానీ తిన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంది అని అనిపిస్తుంది. కానీ మనం చేస్తే ఈ టేస్ట్ రాదే అని అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడండి. మీరు కూడా అదే స్టైల్లో అదే టేస్ట్ వచ్చేలా ఈ వెజిటేబుల్ రైస్ చేయగలుగుతారండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఒక గ్లాస్ రైస్ను వేసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు నార్మల్గా యూస్ చేసే రైస్తో అయినా తయారు చేసుకోవచ్చు. రైస్లో వాటర్ పోసి రెండుసార్లు శుభ్రం చేసుకొని మరికొన్ని వాటర్ పోసి అరగంట పాటు నాననివ్వండి. ఈలోపు స్టవ్ పైన వేరొక గిన్నెలో నీళ్లను వేడి చేసి అందులో ఒక కప్పు మీల్ మేకర్ను వేసి ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఈ మీల్ మేకర్ అనేది ఈ వెజిటేబుల్ రైస్లో మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇవి మొత్తం బాగా చల్లారాక ఇందులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తం పిండేసి వేరొక కప్పులోకి తీసుకోండి. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల పుదీనా, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, పది పన్నెండు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, రెండించుల అల్లం ముక్కలు, ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కలు, అలాగే కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన రైస్ ఉడకడానికి సరిపడే గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇవి బాగా వేడయ్యాక మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్టార్, ఐదు ఆరు మిరియాలు, రెండు యాలక బుడ్డలు, అలాగే రెండు బిర్యానీ ఆకులు, కొంచెం జీలకర్రను వేసి ఫ్రై చేసుకోండి. ఇవి దోరగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్ ముక్కలను వేసి ఫ్రై చేసుకోండి. ఇవి పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు పచ్చి బఠానీ గింజలు, ఒక కప్పు బీన్స్ ముక్కలు, ఒక కప్పు ఉల్లగడ్డ ముక్కలను వేసి ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ సాల్ట్ను వేసి ఫ్రై చేసుకోండి. సాల్ట్ను వేసుకోవడం వల్ల మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ తొందరగా ఫ్రై అవుతాయండి. ఇందులోనే మనం ముందుగా వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకున్న మీల్ మేకర్ను వేసి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టును వేసి బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి పేస్టు బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయి అడుగంటుతున్నప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసి బాగా కలుపుకోండి.
ఇవన్నీ బాగా కలిసాక మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు మొత్తం వంపేసి వేసుకోండి. ఈ బియ్యాన్ని మధ్యలో కాకుండా ఒక సైడు నుంచి మొత్తం కలిసేలా మెల్లిగా కలుపుకోండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్లను వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి బాగా ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, రైస్ అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. అంతేనండి, ఐదు నిమిషాల తర్వాత వేడివేడిగా ఈ వెజిటేబుల్ రైస్ని సర్వ్ చేసుకొని తినేయచ్చండి. చెప్పిన కొలతలతో కనుక ఈ వెజిటేబుల్ రైస్ని ప్రిపేర్ చేస్తే కర్రీ ఏం అవసరం లేకుండా పెరుగు రైతాతో అయినా కడుపు నిండా తినేయచ్చండి. అంత బాగుంటుంది టేస్టు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన స్నేహిత కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.